రాష్ట్ర ప్రభుత్వం మరో దఫా ల్యాండ్ పూలింగ్ కోసం ఇచ్చిన నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు డిమాండ్ చేశారు. 2/7 బ్రాడీపేటలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాసం రామారావు అధ్యక్షతన జరిగిన జిల్లా కార్యవర్గ సమావేశంలో సిహెచ్ బాబురావు మాట్లాడారు.
రైతుల ప్రయోజనాలకు కూడా ఉపయోగపడేది కాదు. గతంలో ల్యాండ్ పూలింగ్లో ఇచ్చిన హామీలు ఇంతవరకు అమలుకు నోచుకోలే. అందులో ఉచిత విద్యా వైద్యం అన్నారు, అందరికీ ఉపాధి చూపిస్తామన్నారు, సంవత్సరం పొడుగునా ఉపాధి హామీ పనులు ఇస్తామన్నారు, ఊరూరా అన్న క్యాంటీన్లు పెడతామన్నారు, పేదవారందరికీ ఇల్లు ఇస్తామన్నారు. ఈ హామీలు ఏమీ అమలు జరగల. గతంలో ల్యాండ్ పూలింగ్లో వచ్చిన హామీలు అమలు జరగకుండా మళ్ళీ అదనంగా ఇవాళ భూములు తీసుకుని ప్రభుత్వం ఏం చేస్తుంది? రాజధాని నిర్మాణ బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. కేంద్ర ప్రభుత్వం 1500 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకుంది. ఇప్పుడు కూడా అప్పుల పేరుతో ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, ఇతర ఆర్థిక సంస్థల నుంచి అప్పులు తీసుకొచ్చి రాజధాని నిర్మాణం చేస్తాం తప్ప కేంద్ర ప్రభుత్వం ఏమీ నిధులు ఇవ్వట్లేదు. మరి ఇటువంటి సమయంలో వీటికే నిధులు లేకపోతే ఇంకా మిగిలిన భూములు తీసుకుని ఏం చేస్తారు? కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచన చేయటం మంచిది. ఈ ల్యాండ్ పూలింగ్, మరో దశ ల్యాండ్ పూలింగ్ని ఉపసంహరించుకోవటం మంచిది. మీరు రైల్వేకో లేదు ఔటర్ రింగ్ రోడ్లకో ఇటువంటి అవసరమైతే దానికి ఎలా భూముల్ని సమీకరించుకోవాలో, రైతులకి ఏం చేయాలి అనేది ఆలోచన చేయొచ్చు. ఇప్పుడు అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో గన్నవరం విమానాశ్రయం ఉంది. ఆ గన్నవరం విమానాశ్రయం విస్తరణ కోసం మళ్ళీ భూములు తీసుకున్నారు. అది ఇంకా కొలిక్కి రాలా. అసలు రాజధాని కొలిక్కి రాకముందే అంతర్జాతీయ విమానాశ్రయం పేరుతో ఇవాళ వేల ఎకరాల భూములు సమీకరించడం అంత అవసరం ఉందా? అందుకే అనేక వర్గాలు, అనేక తరగతులు.